Anantapuram నగరంలోని సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షులు బీకే పార్థసారథి ఇంటి ఎదుట ధర్మవరం టీడీపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ధర్మవరం టీడీపీ టికెట్ పరిటాల శ్రీరామ్కు కేటాయించేలా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. దీనిపై టీడీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు పార్థసారథి మాట్లాడుతూ పార్టీ కోసం శ్రీరామ్ కష్టపడ్డారని, ధర్మవరంలో పార్టీని కాపాడటానికి అక్కడికి వెళ్లారని, ఎన్నో కేసులు ఎదుర్కొన్నారని తెలిపారు. వైసీపీ ఆగడాలను ఎదుర్కొని వారికి ధీటైన సమాధానం చెప్పారని, పార్టీ అధిష్టానం దృష్టికి కార్యకర్తలు, నాయకుల అభిప్రాయాన్ని తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం నియోజకవర్గానికి చెందినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ ఆవేదనని వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళ ఆవేదన విన్నాను. వాళ్ళు ఒకటే కోరేది ఏమంటే, కష్టకాలంలో శ్రీరామ్ అక్కడ ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేశాడు. కష్టకాలంలో అన్ని రకాల కష్ట నష్టాలు ఎదుర్కోవడం జరిగింది, కేసులు పెట్టించుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా విషయాలు వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళ మీద వాళ్ళకి ధీటుగా పనిచేయడం జరిగింది. విమర్శలు, ప్రతి విమర్శలు జరిగాయి, కేసులు జరిగాయి, ధర్నాలు జరిగాయి. అన్నిటికీ ధీటుగా ఎదుర్కొని ధర్మవరం నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కాపాడుకోవడం జరిగింది. ఇదే తరుణంలో శ్రీరామ్కి అక్కడ ధర్మవరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వస్తాడు, మేము అండగా నిలబడ్డాం, మాకు అండగా నిలబడినాడు, సహాయ సహకారాలు అందించారు. అదే తరుణంలోనే తెలుగుదేశం పార్టీ మాకు శ్రీరామకే కావాలి, ఏదైనా chandrababu naidu గారి దృష్టికి తీసుకెళ్లామని చెప్పడం జరిగింది. కాబట్టి నేను కూడా నా వంతుగా రేపు లీగల్ సెల్ మీటింగ్ ఉంది స్టేట్, దానికి మేము కూడా జిల్లా పార్టీ అధ్యక్షులుగా కూడా వెళ్తున్నాం. రేపు అచ్చెన్నాయుడు గారితో అయితేనేమి, వీలైతే లోకేష్ బాబు గారితో అయితేనేమి, పెద్దలు మన జాతీయ అధ్యక్షులతో chandrababu naidu గారితో కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాలు, వీళ్ళు మాట్లాడినటువంటి కార్యకర్తల మనోభావాల్ని chandrababu naidu గారికి దృష్టికి తీసుకువెళ్ళి తప్పకుండా నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నాను.
బాబు వాళ్ళు వస్తారులే. నా.
2019 సార్వత్రిక ఎన్నికల్లో ధర్మవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓటమి తర్వాత అక్కడ నాయకుడు 15 రోజుల్లో పార్టీ మారిన తదనంతరము అక్కడ కార్యకర్తలు కనీసము జెండా పట్టుకోలేని పరిస్థితుల్లో గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారే ధర్మవరం నియోజకవర్గానికి వచ్చి అక్కడ కార్యకర్తల అభీష్టం మేరకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పరిటాల శ్రీరామ్ గారు ఇక్కడికి వస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడ ఒక పెద్ద సభ జరిగింది 2019 జూన్లో. అక్కడ ప్రకటిస్తే ఆయన కావాలంటే గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా chandrababu naidu గారే అక్కడికి వచ్చి పరిటాల ఫ్యామిలీ ఇక్కడ ఖచ్చితంగా ఈ నియోజకవర్గ బాధ్యతలు చేపడతారు అని, అది పరిటాల సునీతమ్మ గారా పరిటాల శ్రీరామ గారు అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలని అక్కడ ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున క్యాడర్ అంతా ఉత్సాహంగా మేము అక్కడ పనిచేశాం. ఈ 4.5 సంవత్సరాల్లో దాదాపు నేను కూడా 7 కేసులు పెట్టించుకున్నా. పరిటాల శ్రీరామన్న పైన 13 కేసులు ఉన్నాయి. అక్కడ స్థానికంగా ఉండే ఒక ఎమ్మెల్యే పైన మా పైన కేసులు పెడితే chandrababu naidu గారు మాకు అండగా ఉంటారు, ఇక్కడ పరిటాల శ్రీరామ్ గారు అండగా ఉంటారు ఉద్దేశంతో వాళ్ళకు ధీటుగా ఎదుర్కొని అన్ని కేసులు ఎదుర్కొన్నాం. అంత ధీటుగా కూడా పని చేసుకుంటూ వచ్చాం. ఈ 4.5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏదో భారతీయ జనతా పార్టీకి టికెట్ కేటాయిస్తామని ఊహాగానాలు వస్తున్నాయి. మేము ఒకటే కోరుతున్నాం పార్టీ అధిష్టానాన్ని. అక్కడ 2019 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి 617 ఓట్లు పన్నాయి. 617 అక్కడ క్యాడర్ ఏం లేదు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీ క్యాడర్ పనిచేయాలంటే కనీసము మాకు అక్కడ ఉండే లోకల్లో ఉండే సమన్వయ కమిటీని అన్న సమావేశపరిచి ఒకవేళ అధిష్టానం కానీ ఒకవేళ టికెట్ ఇచ్చేటప్పుడు పార్టీ మాకు ఉన్న ఇన్ఛార్జ్ గారిని పిలిచి ఈ విధంగా ఉంది, పొత్తుల్లో పోతున్నామని ఒక సమాచారం ఇచ్చింటే బాగుండేది. ఇప్పటి వరకు మాకు ఎటువంటి సమాచారం లేదు. దయచేసి మేము జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా chandrababu naidu గారికి అదేవిధంగా లోకేష్ బాబు గారికి ఒకటే వేడుకుంటున్నాం. ఇక్కడ పరిటాల శ్రీరామ్ గారు అయితే దాదాపు నాకు తెలిసి నాకున్న అనుభవంలో ఒక 15 నుంచి 20 వేల మెజార్టీతో గెలుస్తాడు.
తెలుగుదేశం పార్టీ
వేరే వాళ్ళకి ఇస్తే అది పార్టీ స్వయంకృతాపరాధం. ఇదే విధంగా 2009 ఎన్నికల్లో కూడా సిపిఐ కేటాయించి ఆ విధంగా జరిగింది. ఏమైందంటే ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి మార్చుకుంటా పార్టీ తప్పు కూడా ఉంది దీంట్లో. 5 ఏళ్ళకు ఒకసారి నాయకత్వం మార్చడం వల్ల అక్కడ నాయకులు కూడా కార్యకర్తలు కూడా మనోధైర్యం కోల్పోతుంది. దయచేసి ఇప్పటికైనా పార్టీ అధిష్టానం దీన్ని గుర్తించి మన పరిటాల శ్రీరామన్న గారిని అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే గట్టిగా అందరం పనిచేస్తాము. ఖచ్చితంగా నియోజకవర్గంలో పరిటాల శ్రీరామ్ గారిని 15,000 నుంచి 20,000 మెజార్టీతో ఖచ్చితంగా గెలిపించుకొని అధిష్టానానికి కానుక ఇస్తాము.
గెలిపించుకుంటాం.
ఈ విధంగా చెప్తున్నాను.
అదే సందర్భంగా పార్థసారథి.